Where you I will be.
Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే ఇదిగో 5 గంటలకల్లా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇలాగ బయట అయితే ముగ్గు అది వేసేసానండి. ముగ్గు వేసేసి ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేస్తున్నాను. చాక్ పీస్తో ముగ్గు వేయకూడదు అని అంటున్నారండి అందరూ, అందుకని ముగ్గుతోటి వేసాను అనమాట. ముగ్గుతో వేసాము అంటే మా బింగు ఏం చేస్తుందంటే తొక్కేస్తూ ఉంటుంది అనమాట, వచ్చి అంతా దాని ఒంటికి పూసేసుకుంటూ ఉంటుంది. అందుకని చెప్పి నేను చాక్ పీస్తో మొదలుపెట్టాను. ఆ ముగ్గు వేసినప్పుడు ఏంటంటే మనము ఇంట్లోకి బయటికి తిరిగినప్పుడు అది కొంచెం కాలుకు తగిలిందంటే మాత్రం ఇసుకలాగా అనిపిస్తూ ఉంటుందండి, ఇసుక తగిలినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని అదొకటి కూడా కారణము. కానీ మొన్న ఎవరో అన్నారు మళ్ళీ చాక్ పీస్తో అస్సలు వేయకూడదు ముగ్గు, ముగ్గుతోటే వేయాలి, లేదంటే బియ్యం పిండితో అయినా వేసుకోవాలి, కానీ అలాగా చాక్ పీస్ తోటి వేయకూడదని అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకా నేను ముగ్గుతోటే వేస్తున్నాను. చిన్న ముగ్గు వేద్దాంలే, ఇంకా ఇంకా ఏం చేస్తాం తప్పదు కదా అన్నట్టుగా వేస్తున్నాను అనమాట. అసలు చాక్ పీస్తో వేయొచ్చా వేయకూడదా ఇదైతే నాకు అస్సలు అర్థం అవ్వట్లేదండి. అసలు ఇది ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్లోకి బయటికి అలా తిరిగినప్పుడు కూడా మనకి ఆ ముగ్గంతా పిల్లలు ఎవరన్నా తొక్కినప్పుడు ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట లోపలికంటే. మనం ఇల్లంతా క్లీన్గా పెట్టుకుంటాం కదా, అదంతా ఇసుక ఇసుకలాగా అయిపోతూ ఉంటుంది. అదొకటి కూడా కారణము. ఇలా బింగు అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట, ఆ ముగ్గు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, అది కూడా ఒక కారణం అండి. అందుకనే నేను చాక్ పీస్ తోటి వేస్తున్నాను అనమాట. అంతకుముందు ముగ్గుతోటే వేసేదాన్ని, ఇంకా ఇలా అవుతుందిలే అని చాక్ పీస్తో మొదలుపెట్టేశా. మొదలుపెట్టిన తర్వాత ఇలా అంటున్నారనమాట అందరూ. నాకైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ముగ్గుతోనే వెయ్యాలా చాక్ పీస్తో పర్వాలేదా అనేది మాత్రం అస్సలు అర్థం అవ్వట్లే నాకు. ఆ చాక్ పీస్తో వేస్తేనే అది కరెక్ట్గా ఉంటుందండి. కాలుకి మనం నడిచినప్పుడు అంటుకోదు, గబక్కన తొక్కమనుకోండి ఏదైనా పొరపాటున తొక్కినా కూడా, అదే కనుక బింగు తిరిగినా ప్రాబ్లం ఉండదన్నమాట. తర్వాత నేను ఈవినింగ్కి ఇలాగా చాట్ చేద్దామని చేస్తున్నాను అనమాట. అంటే బఠానీలతో చేస్తూ ఉంటారు కదా, బయట బండ్ల మీద అమ్ముతూ ఉంటారు, పానీపూరిలోకి స్టఫింగ్ లాగా కూడా ఉపయోగిస్తారు కదా, అది చేస్తున్నాను అనమాట. నేను బఠానీలు నైటు నానబెట్టాను, నానబెట్టి ఉడికించేసాను అనమాట. అంటే ఒక 8 గంటలు 9 గంటలు ఆ విధంగా నానబెట్టేసుకొని ఉడికించేయాలన్నమాట బఠానీలన్నీ. బఠానీలు తొందరగా ఉడకవండి, ఇవి కొంచెం ఎక్కువ విజిల్సే రానివ్వాలన్నమాట. 6-7 విజిల్స్ వస్తేనే కానీ అవి సరిగ్గా మెత్తగా ఉడకవు. అవన్నీ ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇలాగ ఉల్లిపాయలన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. చాలా సన్నగా కట్ చేయాలండి ఉల్లిపాయలు. ఇదేంటంటే ఒక గ్రేవీ లాగా మనకి రావాలి కదా, అందుకని ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులో కొన్ని టమాటాలు అనమాట. ఓన్లీ ఒక టమాటా వేసాను నేను, మరీ ఎక్కువ వేయలేదన్నమాట. ఎక్కువ టమాటాలు ఎందుకు లేని ఒకటి వేసాను. మన ఇష్టము, 2 టమాటాలు కూడా వేసుకోవచ్చు, కొంచెం పులుపు ఎక్కువ ఉన్నా పర్వాలేదు అని అనుకునేలాగా ఉంటే. ఒక ఆలుగడ్డ ఏమో ఇలాగా ఉడికించేసి పక్కన పెట్టేశాను. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేస్తూనే ఉండాలండి. అలా వదిలేసామంటే మళ్ళీ అడుగు అంటుతుందని నేను ఇక్కడే నుంచున్నాను అనమాట. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా సన్నగా కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. టమాటాలు కూడా చక్కగా దగ్గరికి ఉడికిపోవాలన్నమాట. చక్కగా ఫ్రై అయిపోవాలి, దగ్గరకు అవ్వాలి. ఒక 2-3 నిమిషాలు ఇలాగా దగ్గర నుంచొని ఫ్రై చేసుకుంటే బాగా అవుతాయండి. లేదంటే పక్కకి వెళ్ళాము అంటే ఈ బాండి స్టీల్ బాండీలు కదా, అడుగు అంటేస్తాయి. అడుగు మందమే ఉంది అయినా కానీ అడుగు అంటేస్తాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ మారిపోతుంది కదా, అందుకని ఇక్కడే నుంచొని నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక్క నిమిషం అలాగ మూత పెట్టేసా, మళ్ళీ తీసాను, మళ్ళీ ఇలాగ ఫ్రై చేస్తున్నాను. ఇదంతా కొంచెం మ్యాష్ అయ్యేలాగా చేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు. ఉప్పు సరిపోయేంత తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ ఉప్పు వేసేసాను. ఆ తర్వాత అందులో కొంచెం పసుపు వేసాను. అలాగే ఒక స్పూన్ కారము, ఇందులోనే జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ అని ఉంటుంది కదా, అంటే గరం మసాలా పౌడర్ కాదు ఇది, ఇది చాట్ మసాలా అని దొరుకుతుందండి బయట, అది వేసాను అనమాట. అది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే అది వేసాను. ఆ తర్వాత ఇందులో ఇంకా మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బఠానీలు కూడా ఇందులో యాడ్ చేసుకోవటమే. ఇంకా బాగా మెత్తగా ఉడకాలండి బఠానీలు, ఇవి తొందరగా ఉడకవు అసలు. కొంచెం 5-6 విజిల్స్ అన్నా రావాలి. ఆ తర్వాత ఇందులో వాటర్ పోసేసుకోవాలన్నమాట. ఒక కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. అంటే మనకి ఎంత లిక్విడ్గా కావాలో అంత వాటర్ వేసేసుకోవటమే. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించాలండి. కొంచెం ఆ టమాటా ఇవన్నీ ఉప్పు అన్నీ ఈ బఠానీలకి పట్టడం కోసం చక్కగా ఉడికించేసుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా ఉందండి. ఇందులోనే మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా ఆలు, అది వేసేసుకొని కలుపుకోవాలన్నమాట.
ఆలుగడ్డ కూడా మెత్తగా ఉడికించుకుంటే లోపల అదంతా మ్యాష్ అయిపోయి బాగుంటుంది అనమాట తినడానికి. చాట్ అనేది చక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా కలిపేసుకోవడమేనండి. ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. బఠానీలు ఉడికించుకొని రెడీగా పెట్టుకున్నాము అంటే ఈ చాట్ అనేది వేడి వేడిగా భలే కమ్మగా తొందరగా రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం ఏం పట్టదు. ఈవినింగ్ స్నాక్గా కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. కారము పులుపు ఇష్టం లేని వాళ్ళు కొంచెం చింతపండు వేసుకోకుండా ఉండండి. నేనైతే చింతపండు వేయలేదండి, ఓన్లీ టమాటా మాత్రమే వేసాను అనమాట. కొంచెం స్వీట్నెస్ కావాలి అంటే కొంచెం ఇందులో పంచదార కూడా యాడ్ చేస్తారు. మామూలుగా బండ్ల మీద అయితే పంచదార అలాగా కొంచెం చింతపండు పంచదార కూడా యాడ్ చేస్తారనమాట. నేను ఎక్కువ పులుపు అది వద్దనుకొని నేను చేయలేదు. అలా కావాలంటే ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇది బౌల్లోకి తీసేసుకుందాము, చిన్న బౌల్లోకి. ఇదిగోనండి బౌల్లోకి తీసేస్తున్నాను. ఇంకా అలాగా వేడి వేడిది తింటేనే బాగుంటుందండి. చల్లగా అయిపోయింది అనుకోండి, దాంట్లో కొన్ని వేడి వాటర్ వేసేసుకొని, అంటే వాటర్ వేడి చేసుకొని కలుపుకోవాలన్నమాట. కలిపి 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టేసుకొని ఆ తర్వాత తినాలి, బాగుంటుంది. ఇలాగ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, దీని మీద సేవ్ అని వేస్తారు కదండి, అంటే ఇలాగా కారపూసలాగా ఉంటుంది అన్నమాట. ఇది తినడానికి చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటుంది అన్నమాట ఇది వేసుకుంటే. ఇంకా ఇందులో కొందరైతే పెరుగు వేసుకొని తింటారు. ఇదిగో చూడండి, అంకుల్ గారు పెరుగు అయితే వేసుకున్నారనమాట. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.